తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. Welcome to V B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలు అయితే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు, మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బులు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు, పంపిణీ చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన కొత్త కొత్త పథకాలను జరగబోతున్నటువంటి ఆ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఒకటెనక ఒకటి పథకాలను అయితే రిలీజ్ చేస్తూ పథకాల కింద డబ్బులను అయితే ప్రభుత్వం నుంచి మనకైతే లబ్ధిదారుల ఖాతాలను అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక తిరిగి తెలంగాణలో మనకి ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ఎవరెవరికి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరికి డబ్బులు అనేది జమ చేసే అవకాశాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎవరికైతే గత నెల పెన్షన్ డబ్బులు అనేది ఇంకా ఇప్పటి వరకు ఆ డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ తిరిగి ఆ పెన్షన్ డబ్బులు అనేది వారి వారి బ్యాంక్ ఖాతాలలో త్వరలో జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు వ్యక్తపరచడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరిలో నుంచి జమ కావాల్సినటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మనకి ఇప్పుడు జమ కానటువంటి పెన్షన్ డబ్బులను జమ చేస్తున్నారా చేస్తలేరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే మనమైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక ఈ వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బుల పైన ఇటు మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలకు మహాలక్ష్మి పథకం డబ్బుల పైన అదేవిధంగా అనేక రకమైన కొత్త పథకాలు రిలీజ్ చేసే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఒకటెనక ఒకటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ ఈ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులపైన శుభవార్తలు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి కొత్త పెన్షన్ డబ్బులు అనేది త్వరలోనైతే మనకైతే పంపిణీ చేసేందుకు చాలా వరకు అవకాశాలు అయితే ఉన్నట్లు అని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సమాచారాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు దీనిపై ఎటువంటి కీలకమైన అప్డేట్స్ వచ్చినా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవోనైతే విడుదల చేస్తూ, గ్రీన్ సిగ్నల్ అయితే విడుదల చేస్తూ లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే దాదాపు అయితే విడుదల చేసేందుకు పూర్తి అప్డేట్స్ అనేది పూర్తి స్థాయిలో చేయడం అయితే జరిగిందంట. ఇక దీంతో పాటుగా డబ్బులు జమ కావాలంటే లబ్ధిదారుల ఖాతాలలో తప్పకుండా తమ తమ బ్యాంక్ ఖాతాలకి కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండా అయితే చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం, మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ ఈ డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నట్లుగా సమాచారం. ఇక ఈ రోజున లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.